ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మగాని కానీ మీకు చెప్పట్లేదు. మన వీడియోలోకి వెళ్ళే పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకి ఓ చిన్న విన్నపం. స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకొని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్కి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు ముఖ్య పాయింట్లు: ర్యాండమ్ స్టాక్ తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్స్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ రివార్డుతో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్ చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోల్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే మేము ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇది మినిమం ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. ప్రతి ఒక్కరూ కాల్ చేసి టిప్స్ కానీ వీడియోస్ కానీ ఇవ్వమని అడుగుతున్నారు. మా ఒక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. వాటి ద్వారా కూడా మీరు నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఇంకా మనం లైవ్ స్టాక్స్లోకి వెళ్ళిపోదాం. స్టాక్స్లో మనకేంది మెయిన్ మెయిన్ రెఫరెన్స్ లెవెల్ ఏంది? బ్లూ లెవెల్ ప్లస్ ఆ బ్లూ లెవెల్ని పెట్టుకొని రీడ్ చేస్తాం. ఫండమెంటల్ గాను టెక్నికల్ గాను రీడ్ చేసి ఎంట్రీస్ తీసుకుంటాం. అది ఈరోజు కూడా మనం వెళ్ళి చూద్దాం. ఎంట్రీలు తీసుకున్నాం ఆల్రెడీ, ప్రాఫిట్ రన్ అవుతుంది. చూద్దాం వెళ్ళి లైవ్లోకి. First Adani ports. Adani ports అయితే మార్నింగ్ మార్నింగ్ ఎంట్రీ అయిపోయింది. చూడండి, ఇది నా మెయిన్ బ్లూ లెవెల్. ఇది బ్లూ లెవెల్ని పట్టుకొని రీచ్ చేస్తా. ఆ బ్లూ లెవెల్కి ఏం చేసింది అన్నట్టు రోజున స్ట్రాంగ్గా క్లోజింగ్ ఇచ్చింది. ఈరోజు స్ట్రాంగ్గా ఓపెన్ ఇచ్చింది. స్ట్రాంగ్గా ఓపెన్ ఇచ్చినప్పుడు ఇది కిందకు రాకూడదు. కిందకు వచ్చిందంటేనే కన్ఫర్మ్ అయిపోద్ది. కన్ఫర్మ్ అయిపోయినాక అందరూ ఏం చేస్తారు, ఈ మెయిన్ లెవెల్ పట్టుకొని చేస్తారు. కానీ నేను మాత్రం ఈ జోన్ పట్టుకొని చేస్తా. ఎందుకంటే అందరూ మెయిన్ లెవెల్ నుంచి చేస్తేనే కదా మనలాంటి వాళ్ళకి ప్రాఫిట్ ఇచ్చేది. ఈరోజు అయితే దీంట్లో మామూలు ప్రాఫిట్ ఇలా వన్ is to seven ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనకు మనకు తెలుసు అందరూ మెయిన్ లెవెల్ నుంచి చేస్తారు, మనం ఎక్కడి నుంచి చేయాలనేది. ఇప్పుడు పైకి పోయిందని చెప్పి అందరూ ఏంది చూస్తూ ఉంటారు, ఏంది బై చేయాలని బై చేయాలని కానీ సెల్ చేయాలి, కిందకు వస్తే సెల్ చేయాలని కానీ ఇంకెవరికి ట్రేడ్ ఇవ్వదు. అందుకని మనకి ఇదైతేనే సెట్ అయ్యి ఇక్కడ నుంచి అయితేనే సెట్ అయ్యిద్ది, ప్రాఫిట్ వస్తుంది. అవును, ఇక్కడ కానీ సప్ మీరు అనుకున్నట్టు ఇక్కడ కానీ కానీ ఇది కానీ తీసుకుంది అనుకో, సపోర్ట్ తీసుకుంటే నా ఎస్ఎల్ పోద్ది. ఇది ఇక్కడ కానీ సపోర్ట్ తీసుకుంది అనుకో, ఇప్పుడు కిందకు వచ్చినప్పుడే నాకు కన్ఫర్మ్, నేను సెల్ చేయాలని కన్ఫర్మ్. అందరూ ఎన్ని చేస్తారు, నేను ఎన్ని చేయాలి. అందరూ ఏమనుకుంటారు, ఇక్కడికి వచ్చినాక మళ్ళీ పైకి పోయినాక ఇది సపోర్ట్ తీసుకోని పైకి పోద్ది అనుకుంటారు. మళ్ళీ కిందకు వస్తే మళ్ళీ ఎట్టు పోతే చేయాలనుకుంటారు. కానీ నా దగ్గర మేము మన దగ్గర మనం మాత్రం ఏం చేస్తాం, మన జోన్కి వీళ్ళు కిందకు వచ్చి ఆల్రెడీ చూసారా, దీన్నే టెస్ట్ చేసి వచ్చింది. దీన్నే టెస్ట్ చేసి వచ్చిందంటే ఇది ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. ఎప్పుడైతే దీని ఎంటైర్ జోన్ని బ్రేక్ చేసి మళ్ళీ కిందకు వస్తున్నదో అప్పుడే మన ఎంట్రీ ఉండింది. ఒకవేళ ఏదైనా సపోర్ట్ తీసుకున్నాను అనుకో, నా ఎస్ఎల్ పోద్ది, ఒక ఎస్ఎల్ ఇచ్చేస్తా. ఇచ్చేసినాక మళ్ళీ టాప్ నుంచి చేయడానికి ట్రై చేస్తా. ఇక్కడ ఒక ఎంట్రీ ఇచ్చాం, మనకి ఎంత వచ్చిందో చూద్దాం. ఈరోజు అదాని పోర్ట్స్ మామూలుగా ఇవ్వాలి ఈరోజు. ఇదే ఎంట్రీ, దీనిపైన స్టాప్ లాస్ రూపాయి తొంభై పైసలు, అంటే మనం పది పైసలు బఫర్ ఇచ్చి పెడతాం. రూపాయి ఎనభై పైసలు వచ్చింది. మనం మనకి ఎంత వచ్చింది ఈరోజు? పదిహేను రూపాయలు వచ్చింది. అంటే almost one is to seven వచ్చింది. సెవెన్ వచ్చినా కూడా మనం ఎగ్జిట్ కాలేదు, ఎందుకంటే అవి ఫేవర్గా ఉన్నాయని చెప్పి. ఇది నిఫ్టీ మార్నింగ్, నిఫ్టీ అంటే మన సెక్టార్ని నిఫ్టీని అన్నింటిని కూడా కోరిలేట్ చేస్తాం. ఇది నేను పైకి అయితే పోలేదు, రేంజ్లోని కిందే ఉందని చెప్పి దీన్ని ఎగ్జిట్ కాలేదు. ప్రస్తుతానికి వన్ is to four అయితే రన్ అవుతుంది మనకి. నెక్స్ట్ ఐసిఐసిఐ బ్యాంకులో అయితే ఒక ఎస్ఎల్ పోయింది. ఏంది ఓపెన్ అయింది కదా, సేమ్ దాన్ని ఎలా రీడ్ చేసాం అలాగే నిన్న రోజు కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చింది. ఈరోజు ఓపెనింగ్ కిందే ఇచ్చింది. డైరెక్ట్గా మొత్తం జోన్ ఏది, ఇది నా జోను. ఫస్ట్ ఎడకు పోయి టచ్ అయ్యి కిందకు వచ్చింది. మళ్ళీ ఎడకు పోయి ఎడకు వచ్చి కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చినాక ఇంకా నేను అంటే జోన్ని టచ్ అవ్వకముందే ఎంట్రీ తీసేసుకున్నా. తీసుకొని దీనిపైనే స్టాప్ లాస్ పెట్టా, తినేసింది. ఒక ఎస్ఎల్ అయితే పోయింది దీంట్లో ఐసిఐసిఐ బ్యాంక్లో. Next Mahindra and Mahindra, Mahindra and మహీంద్రాలో ఇది సేమ్ బ్లూ మన లెవెల్ ఇదే ఏదైతే ఉందో ఇదే మన లెవెల్, ఈ బ్లూ లెవెల్ అనేది మన లెవెల్. ఇదేం చేసింది ఓపెనింగ్ నిన్న రోజు ఈ బ్లూ లెవెల్కి ఏం చేసింది, నేను అంతా ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఎలా ఇచ్చింది క్లోజింగ్, ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి కింద క్లోజింగ్ ఇచ్చింది. ఈరోజు ఓపెనింగ్ ఎలా ఇచ్చింది, కింద ఇచ్చింది. ఫస్ట్ ఏం చేసింది, లోన్ బ్రేక్ చేసింది. లోన్ బ్రేక్ చేసినా అందరూ మెయిన్ లెవెల్ నుంచి చేయాలనుకుంటారు, మనం మాత్రం ఎండింగ్ చేస్తాం. పొద్దున్న ఏం చేసింది, టచ్ అవ్వగానే వచ్చేసింది. టచ్ చేయగానే వచ్చేస్తే మనకు ఎంట్రీ ఎక్కడ వచ్చింది, మనకి ఎంట్రీ ఇవ్వాల. మళ్ళీ ఎప్పుడైతే ఎడకపోయిందో, ఎప్పుడైతే ఈ ఎంటైర్ జోన్ని ఎంటైర్ జోన్ని ఫుల్ఫిల్ చేసుకొని ఎంటైర్ జోన్ని ఫుల్ఫిల్ చేసుకొని కిందకు వస్తుండదు. కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చినాక మన ఎంట్రీ ఉంటుంది. ఇది కిందకు వచ్చిందా, ఇందో ట్రై చేసిందిగా, మళ్ళీ హై రైజ్ చేసుకుంటా పోతా ఉందిగా. ఎప్పుడైతే కింద క్లోజింగ్ ఇచ్చేసిందో బ్రేకింగ్ సైడ్ మీద ఎంట్రీ, దీనిపైన మన స్టాప్ లాస్ ఎంత రూపాయి ఐదు రూపాయల యాభై పైసలు వచ్చింది. ఐదు రూపాయల యాభై మనం పది పైసలు బఫర్ ఇస్తాం. పది పైసలు బఫర్ ఇచ్చినప్పుడు మనకి ఎంత వచ్చింది, ఇప్పుడు పదహారు రూపాయలు వచ్చింది. One is to three run అవుతుంది. మనం వన్ is to four వస్తే ఎగ్జిట్ అవుతాం. ఇక్కడ మన మెయిన్ బ్లూ లెవెల్ టచ్ అయిపోయింది. టచ్ అయినాక మళ్ళీ బంప్ అయితే ఎస్ఎల్ కూడా పోవచ్చు, కానీ one is to four run exit కావు. ఇంకో ఎస్ఎల్ ఇచ్చేస్తాం, ఐసిఐసిఐ బ్యాంకులు ఇచ్చేసాం, పోయే ఎలాగ పోతాయి, వచ్చే ఎలాగ వస్తాయి. వన్ is to seven వచ్చింది, అయినా సరే ఇంకా రన్ అవుతుంది వన్ is to four, ఎందుకంటే ఇంకా వెళ్ళిద్దని వదిలేసాం దీన్ని. నెక్స్ట్ ఇంకోటి ఏంది, హెచ్డిఎఫ్సి లైఫ్. ఇదైతే ఒకటే ఫ్లోలో ఒకటే ఫ్లోలో ఏం చేసింది, వన్ is to five వచ్చింది, ఎగ్జిట్ అయిపోయాం. మనకు తెలుసు ఏంది ఇదే, దీని ఎగ్జిట్ పాయింట్ ఇదే. దీన్ని టచ్ అయింది కదా, టచ్ అయినాక ఇది మన బ్లూ లెవెల్ సేమ్. ఇది ఏం చేసింది, దీని పైన ఇచ్చింది, ఇమీడియట్ కిందకు వచ్చింది, దీనికి లోవర్లో క్రియేట్ చేసింది. ఈ లోవర్లో క్రియేట్ చేసినాక మళ్ళీ ఎప్పుడైతే మన లెవెల్ దగ్గరికి పోద్దో ఇక్కడ రీచ్ చేస్తాం ప్రైస్ని. ఏంది నిన్న రోజు ఇది ఏం ప్రూవ్ చేయలేదు, ఏంది పైనే ఉంది ప్రైస్, అంటే పైన చాలా దూరంలో ఉంది. అందుకని చెప్పి ఇక్కడే ఇక్కడ లోవర్లో క్రియేట్ చేసింది కాబట్టి స్ట్రక్చర్ రీచ్ చేస్తాం. స్ట్రక్చర్ రీచ్ చేసినాక నువ్వు ఎంట్రీ తీసుకుంటే నువ్వు దీంట్లో వన్ is to four ఎక్కడ దాకా ఇక్కడ దాకే నువ్వు తీసుకోవాలి. ఇక్కడ టచ్ అయిందంటే బంప్ అయిపోద్ది తెలుసుగా మనకి. ఇప్పుడేంది మళ్ళీ వెళ్ళింది కదా, వెళ్ళినప్పుడు ఇక్కడ వెళ్తూ వెళ్తూనే ఎలా క్రియేట్ చేసింది స్ట్రక్చరు, ఇక్కడ వెళ్తూ వెళ్తూనే హయ్యర్ హై లోవర్లో ఎలా క్రియేట్ చేస్తుంది అంటే సెల్లింగ్ కన్ఫర్మేషన్ ఎలా ఉంటుందంటే ఉంది కదా, ఇది హయ్యర్ హై మన లెవెల్ దగ్గరికి వెళ్ళక ముందే ఇలా క్రియేట్ చేస్తుంటుంది. ఎలా ఇలా హయ్యర్ హై లోవర్లో హయ్యర్ హై మళ్ళీ హయ్యర్ హై లోవర్లో. ఎప్పుడైతే మన రెసిస్ట్ ఇదిగో ఇక్కడికి వెళ్ళకముందే రెండు రెసిస్టెన్స్ క్రియేట్ చేసింది, చేసి మళ్ళీ బ్రేక్ చేసి పైకి కూడా వెళ్ళింది. పైకి పోయినాక ఈ మూడింటిని రెసిస్టెన్స్ బ్రేక్ చేసి వచ్చింది. మూడు రెసిస్టెన్స్ బ్రేక్ చేసి వచ్చిందంటే ఇదే ఎంట్రీ. ఏదే కింద ఉంది కదా రెసిస్టెన్స్, ఆ రెసిస్టెన్స్ కాదే ఎంట్రీ. దీనిపైనే మన స్టాప్ లాస్ యాభై ఐదు పైసలు వచ్చింది, వన్ is to four వచ్చింది, వన్ is to four వచ్చింది. దీంట్లో ఎగ్జిట్ అయిపోయాం. ఇదే మన లెవెల్. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పోదు, ఎందుకంటే కోరిలేషన్ తెలుసు. కోరిలేషన్ ఏంది, నిఫ్టీ పైన ఉంది, దీని సెక్టర్ కూడా ఆల్మోస్ట్ పైన హై రై చేసుకుంటూ పోతుంది. ఇది ఆల్రెడీ నిన్నటి హైని కూడా బ్రేక్ చేసింది నిఫ్టీ. ఆ కోరిలేట్ చేసినప్పుడు మనం వెయిట్ చేయాలా లేక ఇచ్చేయాలనేది ఇక్కడ ఎగ్జిట్ అయిపోతాం. ఇది వన్ is four వచ్చింది అది ఈ రోజుకి. మళ్ళీ నెక్స్ట్ టాటా స్టీల్లో ఎంట్రీ ఇచ్చాం ఇప్పుడే. ఇది బ్రేకింగ్ సైడ్ క్యాండిల్ నుంచి ఎంట్రీ. ఇది అంటే జోను, ఇది బ్లూ లెవెల్. ఈ బ్లూ లెవెల్ నిన్న ఏం చేసింది, కింద ఇచ్చింది, పైకి రావడానికి ట్రై చేసి కింద క్లోజింగ్ ఇచ్చింది. ఈరోజు కింద ఓపెన్ ఇచ్చింది. ఇక్కడ ఎక్కడి నుంచి నిన్న ఏ నుంచి ఈ ఫ్లో ఎలా స్టార్ట్ అయింది, కిందకి ఇలా స్టార్ట్ కిందకి ఎలా అయిపోయినాక ఇక్కడ నుంచి ఇక్కడ బ్రేక్ అయింది. ఈ బ్రేక్ అయినాక ఈ క్యాండిల్ మార్క్ చేసాం. ఎప్పుడైతే మనకి దీంట్లో ఇందాక ఎంట్రీ లేదు, టచ్ అయిపోయింది, ఇమీడియట్గా కింద కింద కిందకి వచ్చేసింది. ఇప్పుడు ఎప్పుడైతే వెళ్ళిందో ఇప్పుడు మన ఎంట్రీ ఉంది, దీని టాప్లో ఎస్ఎల్ ఉంది, దీని టాప్లో ఎస్ఎల్ ఏం రాలే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. అది దీంట్లో అయితే వన్ is to seven ఇది దీంట్లో దీ దీంట్లో ఒక ఎస్ఎల్ పోయింది, ఇది ఐసిఐసిఐ బ్యాంక్లో. మహేంద్ర అండ్ మహీంద్రాలో one is to three. Tata స్టీల్లో ఇప్పుడు ఎంట్రీ ఇచ్చాం, ఇంకా ఏం రాలా, ప్రస్తుతానికి ఆడే ఉంది మన ఎంట్రీ దగ్గరే. హెచ్డిఎఫ్సిలో మాత్రం వన్ is to four ఇచ్చింది. అది ఈ రోజుకి మన దగ్గర ఏముండదు, మన దగ్గర మెయిన్ లెవెల్ వచ్చి ఒకటే ఉంటుంది. ఆ ఒక్క లెవెల్ ఏదంటే బ్లూ లెవెల్. ఈ బ్లూ లెవెల్కి ఈ బ్లూ లెవెల్తోనే ఫండమెంటల్గాను టెక్నికల్గాను రీచ్ చేస్తాం. రీచ్ చేసినాక తర్వాత మనం అందరు ఎక్కడి నుంచి తీసుకుంటారు? అందరూ ఈ బ్లూ లెవెల్ నుంచి తీసుకుంటారు. కానీ మనం పైన జోన్, ఆ జోన్ కాడి నుంచే తీసుకుంటాం. ఎందుకంటే ఆ బ్లూ లెవెల్కి ఎప్పుడు ఏంది చూపిదు. ఎంట్రీ చూపించినా ఒకవేళ ఎంట్రీ పోద్ది. ఆ ఎంట్రీ చూపించేది కూడా స్ట్రక్చర్లో ఉంటుంది, స్ట్రక్చర్ వైజ్ క్రియేట్ చేస్తుంటుంది. ఇందాక నేను హెచ్డిఎఫ్సి లైఫ్లో చెప్పినట్టు ఎలా చెప్పాను, దీనికి దీనికి తేడా అయింది. హెచ్డిఎఫ్సి లైఫ్లో ఇదిగో ఇలాంటి స్ట్రక్చర్, ఇది బ్లూ లెవెల్. ఇక్కడ ముందు రెండు రోజులు ఇక్కడ ఏం క్రియేట్ చేయలేదు, నాకు క్రియేట్ చేయలేదు కాబట్టి ఇక్కడ లోవర్ లో వేసింది కాబట్టి ఇక్కడికి వచ్చినాక ఈ స్ట్రక్చర్ ఉంది కాబట్టి సెల్ చేసిన వన్ is to four ఇచ్చింది చూడు. ఇది ఇదే మన మనం ఎగ్జిట్ పాయింట్ లైవ్లో. నెక్స్ట్ ఇదేంది, ఇది కూడా అంతే. ఇదేంది, బ్లూ లెవెల్ని బ్రేక్ చేసి కిందకు వచ్చింది కదా, అందరు బ్లూ లెవెల్ చేసి దీనికి ఏం లోవర్లో క్రియేట్ చేసింది, ఈ బ్లూ లెవెల్ పని చేయడానికి చేయలే. అందుకని చెప్పి ఈ జోన్ కాడి నుంచే చేస్తాం. అది దీంట్లో వన్ is to seven, దీంట్లో ఒక ఎస్ఎల్ పోయింది ఐసిఐసిఐ బ్యాంక్లో. మహీంద్రా అండ్ మహీంద్రాలో వన్ is to three run అవుతుంది, వన్ is to four వస్తే ఎగ్జిట్ అవుతాం. దీనిలో టాటా స్టీల్ ఇప్పుడు ఎంట్రీ తీసుకున్నాం, ఆడే ఉంది. హెచ్డిఎఫ్సి లైఫ్లో వన్ is to four వచ్చింది, ఇంకా అయిపోయింది ఈ రోజుకి. ఎన్ని ట్రేడ్లు, ఒకటి ఒకటి ఎస్ఎల్ పోయింది, రెండు మూడు నాలుగు ఐదు ట్రేడ్లు ఈరోజు. ఐదు ట్రేడ్లు కూడా మన ప్రాఫిట్ వచ్చి సెవెన్, ఇది వచ్చి three, seven three ten, ten. ఇదే మనకి ఇంకా ఏమీ లేదు. ఇది వచ్చి వన్ is to four, ఇది ఎగ్జిట్ అయిపోయాం మనకు తెలుసు కాబట్టి. ఎంత మొత్తం టెన్, ఇదో ఫోర్, వన్ is to fourteen, ఒక ఎస్ఎల్ పోయింది, ఒక ఎస్ఎల్ పోయింది, వన్ is to thirteen. ఈ టాటా స్టీల్ మాత్రం కాస్ట్ టు కాస్ట్ రన్ అవుతుంది అది ఈ రోజుకి.